Medak Shivampet మండలం గోమారంలో ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి ఇంటి దగ్గర అర్ధరాత్రి ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకుంది. వినాయక నిమజ్జనంలో భాగంగా ఎమ్మెల్యే ఇంటి దగ్గర టపాసులు కాల్చడంతో బీఆర్ఎస్ కార్యకర్తలు వాగ్వాదానికి దిగారు. కాంగ్రెస్ నాయకులు కావాలనే టపాసులు కాల్చారంటూ గులాబీ కార్యకర్తలు సీరియస్ అయ్యారు. మాటామాటా పెరిగి బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకుల మధ్య ఘర్షణ జరిగింది. తమపైన దాడి చేయడానికే వచ్చారని బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు. మెదక్ శివంపేట మండలం గోమారంలో ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి ఇంటి దగ్గర అర్ధరాత్రి ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకుంది. వినాయక నిమజ్జనంలో భాగంగా ఎమ్మెల్యే ఇంటి దగ్గర టపాసులు కాల్చడంతో బీఆర్ఎస్ కార్యకర్తలు వాగ్వాదానికి దిగారు. కాంగ్రెస్ నాయకులు కావాలనే టపాసులు కాల్చారంటూ గులాబీ కార్యకర్తలు సీరియస్ అయ్యారు. మాటామాటా పెరిగి బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకుల మధ్య ఘర్షణ జరిగింది. తమపైన దాడి చేయడానికే వచ్చారని బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు. దీనిపై మరింత సమాచారం మా special correspondent Sunil phone line ద్వారా అందిస్తారు. సునీల్, చెప్పండి, బీఆర్ఎస్ నాయకుల ఆరోపణలు ఎంతవరకు నిజమైన, దీనిపైన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి నివాసం శివంపేట మండలం గోమారంలో అర్ధరాత్రి ఉద్రిక్తత నెలకొంది. గ్రామంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరులు ganesh nimajjanam చేస్తున్నారు. ఆ క్రమంలో సునీతా లక్ష్మారెడ్డి నివాసం వరకు రాగానే టపాసులు పేలుస్తూ భారీగా సౌండ్లు చేశారు. కొంతమంది ఆమె గేట్ దగ్గరికి వెళ్లి హడావుడి చేశారు. అప్పటికే ఇంట్లో ఉన్నటువంటి కొంతమంది బీఆర్ఎస్ కార్యకర్తలు వాళ్ళతో వాగ్వాదానికి దిగారు. ఇంటి ముందు అర్ధరాత్రి సమయంలో ఇలా ప్రవర్తించడం ఏంటి అని చెప్పేసి అనడంతో అక్కడే ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలతో వాగ్వాదం చోటు చేసుకుంది. ఇక అది చినికి చినికి గాలివానలా మారింది. అర్ధరాత్రి గ్రామంలో టెన్షన్ వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. గ్రామానికి చెందినటువంటి ఓ కాంగ్రెస్ కార్యకర్త అత్యుత్సాహం వల్లనే ఇదంతా చోటు చేసుకుందని చెప్పేసి కూడా తెలుస్తుంది. ఆయన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక బీఆర్ఎస్ నేతలు కావచ్చు, ఎమ్మెల్యేకి సంబంధించి ఉన్నటువంటి కుటుంబ సభ్యులు అర్ధరాత్రి ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళపై దాడికి వచ్చారు అని చెప్పేసి ఆరోపిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలను కూడా పరిశీలిస్తున్నారు. వాళ్ళు ఇంట్లోకి వచ్చి గలాటా చేశారు అని చెప్పేసి కూడా వాళ్ళు ఆరోపిస్తున్నారు. వీటన్నిటిని కూడా పోలీసులు చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఇప్పటికే పలువురిపై కేసు నమోదు చేసినట్టు తెలుస్తుంది. వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు.
Right
ఇక రాత్రి ఈ గ్రామంలో ఎటువంటి అంటే ఘర్షణకు తావు లేకుండా ఉండేందుకు పోలీసులు అక్కడికి చేరుకొని అందరినీ అక్కడి నుంచి పంపించేశారు. ఆ గలాటా సమయంలో సునీతా లక్ష్మారెడ్డి హైదరాబాద్ లో నివాసంలో ఉన్నారు. ఆ ఇంట్లో గోమారంలో నివాసంలో కొంతమంది ఆ గ్రామానికి చెందినటువంటి యువకులు మాత్రమే ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. సుధాత్రి.
right, thank you Sunil.